కృష్ణుడు మీకు అర్థం కావాలంటే ఒక రాక్షసుని చంపాలి. కామ, క్రోధ, మదమత్సర. ఈ రాక్షసులనే చంపలేని వాడు కృష్ణుని అర్థమవుతాడు. కృష్ణుడు అర్థం కావాలంటే ముందు మనం పవిత్రం అవ్వాలి, మనలో ఉన్న చెడుని చంపాలి. భగవంతుడు పూర్ణ పురుషోత్తముడు. పూర్ణ పురుషోత్తముడు పూజించాలన్నా, ఆయనతో ఉండాలన్నా మనం ముందు పవిత్రం అవ్వాలి. పవిత్రంగా మనసుతో ఓన్లీ పూజించుకుంటూ కాదు, జపం చేసి పవిత్రమై అప్పుడు ఆ దేవదేవుని పూజిస్తే ఆయన రేంజ్ మీకు అర్థమవుతుంది. అప్పుడు గోవింద మధ్య పురుషం తమాం భజ, ఆది పురుషుడు అంటే అది అని అర్థమవుద్ది అనమాట. భగవంతుడు ఎప్పుడో చెప్పేశాడు భగవద్గీత, ఇంకా చదవడం లేదు. చూడండి ఎంత తప్పు చేసాం ఇన్ని రోజులు మనం. ఎప్పుడు చెప్పాడు కృష్ణుడు గీత? మన స్వామి చెప్పిన మాటలు మన దగ్గర రానివ్వకుండా చేసింది ఎవరు? మీ నాన్నని మిమ్మల్ని విడగొట్టింది ఎవరు? ఆయన మాటలు మర్చిపోయాయి, సొంతంగా ఏడుస్తున్నారు అంతే. ఇకపై అర్థం చేసుకోండి, భగవద్గీతతో మనం నిత్య సంబంధంలో ఉండాలి. ఇది మా నాన్న చెప్పిన మాట, ఇది నా గురించి చెప్పిన మాట. దీన్ని చదవాలి, ప్రతిరోజు చదవాలి. ఇది నాకు మా నాన్నకి మధ్య సంబంధం. భగవద్గీత అంటే సంబంధం. కృష్ణ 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 కృష్ణ. మీరు ఎప్పుడు ఆ రేంజ్కి వస్తారో ఆ రోజు మీరు గెలిచినట్టు మీ జీవితంలో.